బాలకాండము 14వ సర్గము. అశ్వమేధ యాగ ప్రారంభము. ఆ విధముగా యాగాశ్వమును విడిచి సంవత్సరము పూర్తి అయినది. ఆ యశ్వము మరలి రాగనే సరయూ నది ఉత్తరపు టొడ్డున దశరథుడు చేయుచున్న యాగము ప్రారంభమయ్యెను. మహాత్ముడైన ఆ దశరథ మహారాజు యొక్క అశ్వమేధ మహాయజ్ఞమున బ్రాహ్మణ శ్రేష్ఠులు ఋష్యశృంగుని ముందిడుకొని యజ్ఞకార్యములను నిర్వహించుచుండిరి. వేదార్థమెరిగిన ఋత్విజులు శాస్త్రోక్తముగా ప్రతిపత్తితి మొదలుకొని సప్తవాసరములు 3 వైశ్యదేవంబులు సలిపి ప్రవర్యము నుపసదమునను అంగయజ్ఞములొనర్చి ప్రాతస్సవన మాధ్యందిన సవన తృతీయ సవన కర్మలను శాస్త్రోక్తముగా జరిపించిరి. తరువాత ఇంద్రునికియవలసిన హవిర్భాగమింద్రునికియబడెను. సోమవల్లి స్తుతింపబడెను. ఆ యజ్ఞమునందు స్ఖాలిత్యము గాని హోమలోపము గాని ఎంతమాత్రమూ జరగలేదు. సర్వము మంత్రపూర్వకముగా నిర్విఘ్నముగా నెరవేర్పబడెను. ఆ యజ్ఞము జరిగిన దినములలో దాహముతోనున్నవాడు గాని, ఆకలిగొన్నవారు గాని, పండితుడు కానివాడు గాని, నూరుగురు శిష్యులు లేనివాడు గాని ఒక్క బ్రాహ్మణుడైనా గానరాడయ్యెను. ఆ యజ్ఞమున బ్రాహ్మణులను, శూద్రులను, బాలురును, వృద్ధులు, వ్యాధిచే గృషించిన వారును, తాపసులను, స్త్రీలను నిత్యము నట భుజించుచున్నను యజమానుడగు దశరథుడు తృప్తినందకుండెను. మరికొందరు వచ్చినా బాగుండునని తలుచుచుండెను. భోజన పదార్థములు ఎవరెట్లు సిద్ధము చేసిరో కాని మిక్కిలి రుచికరములైయుండుటచే భోక్తలు కూడా కడుపు నిండుగా భుజించియు విస్తరులు వదలలేక వదులుచుండిరి. వడ్డించువారును ఇంకనూ భుజింపుడు అని వారికి తనివితీరా వడ్డించుచుండిరి. పాకశాస్త్రానుసారముగా వండబడిన ఖాద్య, భక్ష్య, లేహ్య, చోష్య భేదములు గల అన్నరాసులు పర్వతముల వలె ప్రతిదినము కన్పట్టుచుండెను. ఆ దశరథుని యజ్ఞమున నానా దేశగతులగు స్త్రీ పురుషులెల్లరును అన్నపానములతో తృప్తిగాంచిన వారైరి. తృప్త్యాస్మ్య ప్రభో, నీకు శుభమగుగాక యని బ్రాహ్మణులు ప్రశంసించిరి. ఆ మాటలను దశరథుడు వినెను. చక్కని ఉపచారములతో భోజనము పెట్టబడుచుండెను. చక్కగా నలంకరించుకొనిన స్త్రీలు పురుషులు బ్రాహ్మణులకు ఆహారము వడ్డించిరి. అట్లు వడ్డించు వారలకు కుండలములు దాల్చిన వారు సహాయముగా సంచరించుచుండిరి. ఆ యజ్ఞ కార్యముల నడుమ బుద్ధిమంతులు మాటలాడుటయందు నేర్పుగలవారు నగు ఋత్విజులొండరులతో అనేకములగు హేతువాదములు చేయుచుండిరి. అచ్చట ప్రతిదినము పెద్దలచే ప్రేరేపింపబడిన సమర్థులగు ఋత్విజులు కార్యములను శాస్త్రోక్తముగా అనుష్ఠించిరి. ఆ యజ్ఞమున శిక్ష, వ్యాకరణ, ఛందో, నిరుక్త, జ్యోతిష కల్పములను, నారు వేదాంగములను తెలియని వారు కాని, వ్రతములు చేయని వారు కాని, బహుశాస్త్రములు తెలియని వారు కాని లేరు. ఆ రాజు సదస్యులెల్లరూ దిట్టలైన పండితులే.
యూపస్తంభ ప్రతిష్ఠ. యూపస్తంభములు నిల్పదగిన సమయమున వారు మారేడుతో చేసిన 6 యూపములు, వానికి సమీపమున 6 చెంటతో నిర్మించిన యూపములు, 6 మోదుగతో చేసిన యూపములు, విరిగి చెట్టుకొమ్మతో నిర్మించిన యూపమొక్కటియు, దాని ప్రక్క దేవదారు యూపములు 2 నిలిపిరి. అందు శోభార్థముగా కనక విభూషణములతో వానిని అలంకరించిరి. ఇట్ల 61 మూరల వస్త్రములతో వానిని అలంకరించిరి. వడ్రంగులచే హెచ్చుతగ్గులు లేక చేయబడినవి, చిల్లులు మొదలైన లోపములు లేనివి, ఎనిమిదంచులు గలవి, నునుపైనవి, శాస్త్రోక్తముగా స్థాపింపబడినవి నవ్వు వస్త్రములచే అలంకరింపబడినవి అయిన ఆ యూపములు ఆకాశమున సప్త ఋషుల వలె మిగుల ప్రకాశించినవి. శాస్త్రానుసారముగా కొలతలు గల ఇటుకలు చేయబడినవి. వానితో శాస్త్రమెరిగిన విప్రులచే అగ్నివేదిక నిర్మింపబడినది. యా యజ్ఞవేదిక తోకచాచి క్రిందజూచు గరుడ పక్షి వలె నుండునట్లు బంగారు రెక్కలు గలదై మూడింతలై 18 ప్రస్తారములతో శాస్త్రోక్తమగు కొలతలు గల ఇటుకలతో నిర్మింపబడెను. శాస్త్రమున చెప్పినట్లు పశువులు, పాములు, పక్షులు ఆయా దేవతలను ఉద్దేశించిన యూపములకు గట్టిరి. గుర్రము, జలచరములగు తాబేలు మరియు గ్రామముల నుండి ఇతర పశువులు మొత్తము 300ను యూపములకు గట్టిరి. అప్పుడు దశరథునిచే విడువబడిన యజ్ఞాశ్వము కూడా యూపస్తంభమునకు కట్టబడెను. అంతటా కౌసల్య యా హ్యయమును సేవించి 3 బంగారు సూదులతో మిగుల నానందముతో నా గుర్రమునకు కతివాట్లు వేసి ధర్మమునందు మనస్సు గలదై యొక్క రాత్రి అంతయు దాని యొద్ద శయనించెను. శాస్త్రమును అనుసరించి యాయా సమయమున బ్రహ్మ మొదలైన వారికీయవలసిన దక్షిణగా తమ పత్నులను దశరథుడొసగెను. బ్రహ్మకు పట్టమహిషిని, హోతకు వావాతను, ఉద్గాతకు పరివృత్తిని, అధ్వర్యునకు పాలాకలిని దక్షిణగా నీయగా ఆ బ్రహ్మ మొదలగు వారును పట్టమహిషి మొదలగు వారిని పతుల వలె చేతితో ముట్టుకొనిరి. అంత ఋత్విజుడు ఆ గుర్రము యొక్క వపను తీసి శాస్త్రోక్తముగా అగ్నిలో వేల్చెను. రాజు పాపశాంతి యగునట్లు శాస్త్రోక్తముగా సకాలమున నా వపాగంధమును ఆఘ్రాణించెను. మంత్రవేత్తలకు 14 ఋత్విజులు ఆ గుర్రము యొక్క సర్వాంగములను శాస్త్రోక్తముగా అగ్నియందు హోమము చేసిరి. ఇతర యజ్ఞములందు హవిస్సు జువ్వి కొమ్మలందు సంస్కరింపబడును. అశ్వమేధ యాగమున హవిస్సు ప్రబలి కొమ్మలందు సంస్కరింపబడుట విధియ్యున్నది. కావున ఋత్విజులు అట్లు నచ్చిరి.
కల్పసూత్రమునకు మూలమైన సూత్రమును బ్రాహ్మణుల వాక్యములను అనుసరించి అశ్వమేధ యాగము 3 దినములలో నిర్వర్తింపబడవలెనని ఉన్నది. అందు మొదటి దినమున చతుష్టోమమనియు, ద్వితీయ దినమున ఉగ్ధ్వమనియు, తృతీయ దినమున అతిరాత్రి అనియు పేర్కొనబడినది. అశ్వమేధమున శాస్త్రోక్తములగు క్రతువులనేకములు కూడా రాజుచే చేయబడినవి. జ్యోతిష్ఠోమమ యాగం ఒకటి, ఆయురారోగ్యం ఒకటి, అతిరాత్రములు 2, అభిజిత్తు విశ్వజిత్తు అప్తోర్యామ క్రతువు చేయబడెను. ఇక్ష్వాకు వంశవర్ధనుడగు దశరథుడు అశ్వమేధ యాగ సందర్భమున తూర్పు దిక్కుననున్న దేశమును హోతకు, పడమటి దిక్కుననున్న దేశము నద్వర్యునకు, దక్షిణ దిశనున్న దేశము బ్రహ్మకును, ఉత్తర దిశనున్న దేశము నుద్గాతకును దానముసంగెను. ఇట్లు క్రతువు ముగించి శాస్త్రానుసారముగా దానములిచ్చి క్రతుఫలమును వృద్ధినందించిన యా రాజును జూచి ఋత్విజులందరూ ఆనందించి రాజుతో నిట్లనిరి: పాపరహితుడవగునో రాజా, నీవే ఈ భూమండలమును రక్షింపదగిన వాడవు. మాకు భూమితో ఏమి పని? ప్రతిదినము వేదాధ్యయన పరులమగు మేమేడ భూమిని పాలించుటెక్కడ? కాన నా భూమికి మూల్యముగా ఏదో కొంత ధనమును నిప్పింపుము. ఈ భూమి వలన ప్రయోజనము మాకు ఏమీయూ లేదు. అందుచే రాజా, నీ కడ ఏది సిద్ధముగానున్నదో మణులు గాని బంగారము గాని పాడి ఆవులు గాని ఏవైనను కొద్దిగా నిమ్మనిరి. ఇట్లు వేదవేత్తలగు బ్రాహ్మణులచే గోరబడిన వాడై ఆ రాజు వారలకు 10 లక్షల గోవుల నొసగెను. 10 కోట్ల బంగారమును 40 కోట్ల వెండిని రాజు వారలకు దానమిచ్చెను. పిమ్మట నా ఋత్విజులు న్యాయముగా పాలు పంచుటకై ఋష్యశృంగమునికిని బుద్ధిశాలియగు వశిష్ఠునకు నిచ్చిరి. అంతట వారు తమ తమ పాలు గైకొని సంతుష్టి నందిన మనస్సులతో మేము చాలా సంతోషించితిమని వశిష్ఠ ఋష్యశృంగులతో తెలిపిరి. తరువాత దశరథుడు యజ్ఞము చూడవచ్చిన బ్రాహ్మణులకు జంబూనది యందు బుట్టిన బంగారమును కోటి నాణములనిచ్చెను. అజమహారాజు పుత్రుడైన యా దశరథుడు ఆ సమయంన దన్ను యాచించిన యొక్క బ్రాహ్మణునకు ఉత్తమమగు తన చేతి కడియమునిచ్చి వేసెను. సంతుష్టులైన ఆ బ్రాహ్మణులకు ఆనంద బాష్పములు కన్నుల గ్రమ్మగా దశరథుడు ప్రణామమునర్పెను. గొప్ప దాతయు మిక్కిలి శౌర్యవంతుడు నగు ఆ దశరథుడు సాష్టాంగమున దమకు ప్రణామమునర్పగా నా బ్రాహ్మణులు వేదోక్తముగా నాశీస్సులు బలికిరి. ఆ రాజు మిగుల గొప్పదియు పాపముల బోగొట్టునదియు స్వర్గమునిచ్చునదియు శ్రేష్ఠులైన రాజులచే చేయ కష్టమైనదియునగు నా యాగమునాచరించి మిగుల సంతుష్టి నందెను. అంతటా దశరథుడు ఋష్యశృంగునితో నిట్లనెను: ఓ ఉత్తమ వ్రతనిష్ఠుడా, మా కులముని వృద్ధినందించు కార్యమును జయింప నీవే సమర్థుడవు అని వేడగా ఆ బ్రాహ్మణుడిట్లనెను: ఓ రాజా, అన్నిటికంటే ఉత్తమమైనది వంశము నిల్పునది స్వర్గమునిచ్చినది యగు యజ్ఞము చేయుము. దానివలన వంశవర్ధనులు సూర్య సన్నిభులు నగు పుత్రులు నలుగురు గలిగెదరు అని పలికెను. బాలకాండము 14వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.